తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారం చౌరస్తాలో తొర్రూరు నుండి నర్సంపేటకు వెళ్లే మార్గంలో రోడ్డు పూర్తిగా గుంతగా మారి అందులో మురికి నీరు మరియు రోడ్డు పక్కన ఉన్న ఇతర షాపుల నుండి వచ్చే నీరు అట్టి రోడ్డు గుంతలో ఆ నీరు నిలువ ఉండడంతో అటుగా వెళ్లే ద్విచక్ర వాహనదారులు మరియు ఇతర వాహనాలకు రాకపోకలకు అనేక ఇబ్బందులు ఏర్పడడం జరుగుతుందని, కొన్ని సందర్భాల్లో వాహనదారులు తమ కుటుంబాలతో వాహనంపై ఆ మార్గం గుండా వెళ్లేటప్పుడు జారి ఆ నీటిలో పడి ప్రమాదాలకు గురవుతున్నారని పలువురు వాహనదారులు ఆరోపిస్తున్నారు. ఆ నీటి గుంట ద్వారా వాహనదారులు ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ R&B మరియు మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులు నీటి గుంటలను పూడ్చడంలో నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా R&B మరియు మున్సిపల్ శాఖ అధికారులు వెంటనే స్పందించి అన్నారం చౌరస్తాలో ఏర్పడిన నీటి గుంటను త్వరగా పూడ్చి ద్విచక్ర వాహనదారులు మరియు ఇతర వాహనదారులను ప్రమాదాల నుండి కాపాడాలని కోరుతున్నారు.